గుర్తు మీద, నా గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తు మీద ఇక్కడ పోటీ చేస్తా ఉన్నాను. అయ్యా ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి లాగా నేను రౌడీ కాదు, నేను గూండా కాదు, నాకు కబ్జాలు తెలియదు, నేను ఒక డాక్టర్ని. అయ్యా ప్రజాసేవ చేయడానికి వచ్చే రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేసినాను కర్నూలుకి, ఇప్పుడు ఇక్కడ ఆదోని ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. ఒక్కసారి మీరందరూ కూడా పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ రెండుసార్లు ఆయనకు ఓట్లేసి గెలిపించారు. రెండు వేల పద్నాలుగులో ఒకసారి, రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి, రెండుసార్లు ఓట్లేసి గెలిపిస్తే కూడా ప్రజలకు ఈ మాత్రం సదుపాయాలు కూడా ఇవ్వకుండా ఆయన ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. ప్రజలు రెండు ఆయనే పదేళ్ల ముందు ఎలా ఉన్నారో ఇప్పటికీ అలాగే ఉన్నారు. పదేళ్ల ముందు ఇళ్ళు లేవు, ఇప్పుడు కూడా ఇళ్ళు లేవు. పదేళ్ల ముందు నీటి కుళాయిలు లేవు, ఇప్పుడు నీటి కుళాయిలు లేవు. పదేళ్ల ముందు రోడ్డు ఇట్లా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇట్లాగే ఉన్నాయి. పదేళ్ల ముందు కాలనీలో డ్రైనేజ్ ఇట్లా ఉంది, ఇప్పుడు అట్లాగే ఉంది. పదేళ్ల ముందు జరిగినటువంటి ఏమవుతుందో ఇప్పుడు కూడా అంతే ఉంది, ఊరే పెరగలేదు. అదే మీరు పక్క ఊర్లకు పోయిరండి, పక్క ఊరు ఎమ్మిగనూరుకో కోడుమూరుకో ఇటు బళ్ళారికో పోయి వస్తే ఎంత బ్రహ్మాండంగా ఉందబ్బా ఈ ఊరు అనిపిస్తుంది. మళ్ళీ ఈ ఊరికి వచ్చి చూసామనుకో, ఏంటబ్బా ఇది ఇట్లా ఉంది ఆదోని, మన బతుకులు ఇంతేనా అని ఊర్లో అందరూ చెప్పుకుంటా ఉన్నారు.
ఆటోలు నిలబెట్టక లేదన్న జాగా.
చివరికి ఆటో నిలబెట్టుకోవడానికి ప్లేస్ లేదు. రోడ్లోకి పోతే అది బైక్ దూరుతుందా, ఆటో కింద పడిపోతామా, బస్సు కింద పడిపోతామో తెలియని పరిస్థితి. ఈ పక్క నుంచి ఆ పక్కకు పోవాలంటే ప్రాణం పోతుంది, అట్లా ఉంది ట్రాఫిక్ సమస్య. ఇవన్నీ ఇవన్నీ ఎవరు పట్టించుకోవాలా? మీ రోడ్లు వేసినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పట్టించుకోవాలి కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చే మళ్ళీ ఎలక్షన్లు వచ్చేసరికి, ఎలక్షన్లు వస్తే ఎవరేం ఎవరన్నా ఏం చేస్తారు? మాలాగా చేతులు దండం పెట్టుకొని అమ్మ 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 అని ఇంటి దగ్గరికి పోయి నాకు ఓటు వేయండి అమ్మా, నేను బాగు చేస్తానమ్మా, నేను అది చేస్తాను ఇది చేస్తాను, నన్ను నమ్మండి, ఒకసారి నాకు ఓటు వేయండి అని అడుక్కోవాలి. మళ్ళీ ఇప్పుడు సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఆయన తిరుగుతున్నాడా? తిరిగితే జనాలు తరిమి తరిమి కొడుతున్నారు. ఇప్పుడు ఆయన కాలనీలోకి వచ్చినారనుకోండి, మీరంతా అడుగుతారు కదా, ఏమయ్యా నాకు నీళ్ళు ఇస్తావని ఇవ్వలేదు, పదేళ్ళుగా ఏం చేస్తున్నావా, గాడిదలు కాస్తున్నావా నువ్వు అని అడుగుతారు కదా. అందువల్ల ఇంట్లో కూర్చున్నాడు, ఆయన నుంచి ఫోన్లు చేసి బెదిరిస్తా ఉన్నాడు. అంత చూస్తాను మీటింగ్లకు వెళ్తే ఆ మీటింగ్కి వెళ్ళొద్దు, ఈ మీటింగ్కి వెళ్ళొద్దు, నీకు కార్డు లేకుండా చేస్తాను, నీకు బియ్యం లేకుండా చేస్తాను, నీకు ఇల్లు లేకుండా చేస్తాను, నీకు పెన్షన్ లేకుండా చేస్తాను, అది చేస్తాను ఇది చేస్తాను బెదిరిస్తా ఉన్నాడు. అంతే తెలిసింది ఆయనకి. అయ్యా నువ్వు పదేళ్ళు నిన్ను ఎమ్మెల్యే చేసుకుంది మమ్మల్ని బెదిరించుకోవడానికా? లేనిపోని తలనొప్పి కదా మాకు.